Hi friends, welcome back to our YouTube channel Manga's kitchen అండి. ఇదిగో ఇది చూసారా, చింతకాయ తొక్కుతో పచ్చడి చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ముఖ్యంగా వేడి వేడి అన్నంలో నెయ్యి ఉంటే నెయ్యి వేసుకొని ఉంటే కాదండి, నెయ్యి వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. దాని టేస్ట్ వంద రెట్లు పెరుగుతుంది. వేడి వేడి అన్నంలో బాగా ఇలా కలుపుకొని ముద్దలు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా తెలియకపోతే ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేసి తినండి. చాలా ఈజీగా కూడా ఉంటుంది పచ్చడి చేసుకోవడం, చేసుకునే విధానం. దాని విధానం నేను ఇప్పుడు మొత్తం మీకు చెప్తాను. ఇలా చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది పల్లెటూరు స్టైల్ అండి. పల్లెటూరు వాళ్ళకి బాగా తెలుసు దీని టేస్టు. మీరు ఎప్పుడైనా తినకపోతే ఖచ్చితంగా ఇలా ట్రై చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. దీని తయారీ విధానం చూద్దాం రండి. పచ్చి చింతకాయ తొక్కు ఉండాలండి మెయిన్గా ఈ పచ్చడి చేసుకోవాలంటే. ఇది మెయిన్ స్టాక్ పెడతారు పచ్చి చింతకాయ తొక్కు. ఇంకా టమాటా వచ్చేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఇవి దోస గింజలండి. వీటిని బాగా దోరగా వేయించి పెట్టుకోవాలి పక్కన. ఈ దోస గింజల ప్లేస్లో పల్లీలు కూడా వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మనం ఉల్లిగడ్డ ముక్కల్ని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఈ ఎండుమిరపకాయల్ని మధ్యలోకి తుంచి పెట్టుకొని దోరగా వీటిని వేయించుకోవాలి. ఇవి మాడకుండా చూసుకోవాలి. దోరగా వేయించుకుంటే సరిపోయిద్దండి. ఇంకా ఇవి దోరగా వేయించేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి మనం కట్ చేసుకున్న టమోటా ముక్కలు గ్యాస్ మీద పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని దీని మీద మూత పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఆయిల్లో మెత్తగా ఉడికించి పెట్టుకోవాలండి టమోటా ముక్కల్ని.
ఇప్పుడు
తర్వాత మనం డ్రైగా వేయించుకున్న ఎండుమిర్చి, డ్రైగా వేయించిన దోస గింజలు, మనం ఉడికించి పెట్టుకున్న టమోటా ముక్కలు, ఆనియన్ ముక్కలు, చింతకాయ తొక్కు రెడీగా పెట్టుకున్నామండి. ముందుగా మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న దోస గింజలను వేసుకొని ఇలా కచ్చా పచ్చగా పొడి చేసుకొని తర్వాత మనం దోరగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలను వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసేయాలి. కచ్చా పచ్చాగా పట్టేసిన తర్వాత చింతకాయ తొక్కు వేసుకోవాలి. ఈ చింతకాయ తొక్కే మెయిన్ ఈ పచ్చడికి. పచ్చి చింతకాయ తొక్కు వేసుకున్నాక మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇవన్నీ లైట్గా చేసుకోవాలండి, హెవీగా కాదు. ఇవి లైట్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న టమాటో ముక్కలు వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలండి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే రెండు స్పూన్లు వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒకసారి తిప్పుకోవాలి మిక్సీని. అంతే అండి, పచ్చడి రెడీ. చాలా ఈజీ. లాస్ట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుంటే వేసుకొని ఒక్కసారి అలా గ్రైండ్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి పచ్చడి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Please like, share, comment, subscribe. Bye.